తెలంగాణలో మంత్రి కొండా సురేఖ వ్యవహారం తీవ్ర సంచలనం రేపగా అసలు ఏం జరిగిందనేది ప్రజలకు తెలియదు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ వ్యవహారంలో జరిగింది ఇదే. మంత్రి ఓఎస్డీ తొలగింపు, అరెస్టు వార్తల ఇష్యూ రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తుంది. అసలు కొండా సురేఖ ఓఎస్డీని ఎందుకు తొలగించారు? ఇప్పుడు అరెస్టు చేయాలని ఎందుకు చూస్తున్నారు? బుధవారం అర్ధరాత్రి దాకా కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్ ఇద్దరు పోలీసుల హడావిడి ఏంటి? ఎవరి ఆదేశాల మేరకు కొండా సురేఖ ఓఎస్డీని అరెస్టు చేయాలని చూస్తున్నారు? వీటన్నింటికి సమాధానాలు కావాలంటే మనం ఒక ఏడాది క్రితం జరిగిన కొన్ని హిడెన్ విషయాలు తెలుసుకోవాలి. అసలేం జరిగింది? అధికారం అండతో రెచ్చిపోయిన ఓ భారీ సెటిల్మెంట్ల దందా వ్యవహారం బట్టబయలైంది. ఏడాది కింద ఒక ఛానల్లో డెక్కన్ సిమెంట్స్లో అవకతవకలు, అక్రమాలు జరుగుతున్నాయని వరుస కథనాలు వచ్చాయి. అసలు ఏం జరిగిందో కనుక్కోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ముఖ్య అనుచరుడు అయిన రోహిన్ రెడ్డికి చెప్పినట్టు విశ్వసనీయ సమాచారం. అప్పుడు రోహిన్ రెడ్డి మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ అయిన సుమంత్ను తన ఆఫీస్కు పిలిపించాడు. సిమెంట్ కంపెనీ అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిధిలోకి వస్తుంది. ఆ శాఖ కొండా సురేఖ దగ్గరే ఉంది. కాబట్టి సురేఖ ఓఎస్డీ సుమంత్ను రోహిన్ రెడ్డి పిలిపించారు. సుమంత్ను పిలిచినట్టే డెక్కన్ సిమెంట్స్ ప్రతినిధి ఒకరిని కూడా పిలిచాడట రోహిన్ రెడ్డి. అయితే సుమంత్ మాత్రం డెక్కన్ సిమెంట్స్కి సంబంధించిన అక్రమాల చిట్టా మొత్తం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. ఈ విషయం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలవడంతో విషయాన్ని ఆయన సీఎం దృష్టికి తీసుకెళ్లారట. మీకు ఏమైనా అనుమానం ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అప్పుడే సీఎం చెప్పినట్టు సమాచారం. అది అక్కడితో ఆగిపోయింది. రీసెంట్గా కొండా సురేఖకు సంబంధించిన దేవాదాయ శాఖలో కొన్ని టెండర్లను, దాదాపు 70 కోట్ల విలువైన టెండర్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తులకు ఇప్పించుకున్నాడు. ఆ విషయం మంత్రి కొండా సురేఖకు కూడా తెలియదు. అయితే ఆమె ఓఎస్డీ సుమంత్ ఆ జీవోలు, పేపర్లు అన్ని తిరిగేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆయన మనుషులకు ఆ టెండర్లు ఇప్పించుకున్నట్టు సురేఖకు చెప్పాడట. దీంతో ఆగ్రహానికి వచ్చిన సురేఖ మొదట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు, ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసింది. అయినా ఫాయిదా లేకపోవడంతో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ఫోన్లో కంప్లైంట్ చేసింది. ఇదంతా మీడియాకు లీక్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోకపోయినా సోషల్ మీడియాలో అంతా రచ్చరచ్చ అయింది. దీంతో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కొండా సురేఖతో మాట్లాడి సమస్యకు తాత్కాలికంగా పులిస్టాప్ పెట్టే ప్రయత్నం చేసింది. కొండా సురేఖకు తెలియని విషయాన్ని చెప్పి లేని పెంట పెట్టిన ఓఎస్డీ మీద కోపానికి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డితో మాట్లాడి ఓఎస్డీ సుమంత్ పై వేటు వేసినట్టు సమాచారం. అంతేకాదు, ఏడాది కింద డెక్కన్ సిమెంట్స్ ఇష్యూలో అతను బెదిరింపులకు పాల్పడ్డాడని, పాయింట్ బ్లాంక్ లో పెట్టి ఎక్స్టార్షన్ చేశాడని కేసు నమోదు చేయించినట్టు తెలుస్తోంది. దాంట్లో భాగంగానే బుధవారం సాయంత్రం నుంచే కొండా సురేఖ కూతురు సుస్మిత ఇంటి దగ్గర టాస్క్ ఫోర్స్ పోలీసులు మఫ్టీలో పోలీసులు ఉన్నట్టు వీడియోలు బయటికి వచ్చాయి. సుస్మిత సీరియస్ అవ్వడంతో ఫస్ట్ అక్కడి నుంచి వెళ్లిపోయిన పోలీసులు కాసేపటి తర్వాత బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి మరికొంతమంది పోలీసులు, కొందరు మహిళా పోలీసులు కూడా వచ్చారు. సుమంత్ను అరెస్టు చేస్తారని తెలుసుకున్న మంత్రి కొండా సురేఖ ఫస్ట్ ఇంటెలిజెన్స్ ఐజీకి కాల్ చేసినట్టు సమాచారం. ఆయన రెస్పాండ్ కాకపోవడంతో అసలు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చాడా లేదా అని చాలాసార్లు ఫోన్లో ట్రై చేస్తే ఆయన అందుబాటులోకి రాలేదని తెలుస్తోంది. చాలా సేపటి తర్వాత మళ్ళీ కాల్ బ్యాక్ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి తాను ఎలాంటి ఫిర్యాదు చేయలేదని చెప్పినట్టు సమాచారం. దీంతో వెంటనే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసి విషయమంతా చెప్పిందట కొండా సురేఖ. నేను చూసుకుంటానులే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసిన మహేష్ కుమార్ గౌడ్ కొద్దిసేపటి తర్వాత ప్రభుత్వ ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడితే, అదో చిన్న కేసులు, ఏదో ఫార్మాలిటీకి అలా అరెస్టు చేసి వదిలేస్తారులే అని చాలా సింపుల్గా పీసీసీతో చెప్పినట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం. ఎక్స్టార్షన్ కేసులో కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ను అరెస్టు చేసి తర్వాత ఆ కేసులో కొండా మురళిని ఇరికించి దాన్ని సాకుగా చూపించి మా అమ్మ మంత్రి పదవి తీసేయాలని చూస్తున్నారని కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్ సంచలన ఆరోపణలు చేసింది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొండా దంపతుల రాజకీయ డామినేషన్ను ఇటు రెడ్డి ఎమ్మెల్యేలు గాని, అటు కడియం శ్రీహరి గాని, వేం నరేందర్ రెడ్డి గాని ఎవరూ భరించలేకపోతున్నారు. కాబట్టి ఈ ఎక్స్టార్షన్ కేసులో ఓఎస్డీ సుమంత్ను అరెస్టు చేస్తే కొండా సురేఖ, మురళిని కూడా కంట్రోల్ చేయొచ్చని ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తున్నారని సురేఖ కూతురు సుస్మిత ఆరోపిస్తోంది.